ఆటిజం, మాటలు రాని వినలేని చిన్నారుల కోసం అత్యాధునిక వైద్యం అందించేందుకు rhythm speech and hearing clinic ఏర్పాటు చేశామని సైకాలజిస్ట్ సురేష్ తెలిపారు. పొగతోటలో నూతనంగా ఏర్పాటు చేసిన rhythm speech and hearing clinic ను డిఎంహెచ్ఓ పెంచలయ్య, ఐఎంఏ అశోక్ తదితరులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. చిన్నారులకు సంబంధించిన ఎన్నో రుగ్మతలకు తమ క్లినిక్ లో విజయవంతంగా చికిత్స అందిస్తామని, ఒకసారి తమ క్లినిక్ ను సందర్శించాలని సైకాలజిస్ట్ సురేష్ కోరారు.
ప్లీజ్ సార్, మీరు ముందుకు. ఓకే సార్, ఇక్కడ చూడండి sir. Sir, one second sir. Right sir. Sir, sir, one minute sir.
Okay sir.
Okay sir.
మన నెల్లూరు పొగతోటలో ఇప్పటి వరకు ఎక్కడా లేని విధంగా వినికిడి పరీక్షలు అత్యాధునికమైన వైద్య పరికరాలతో, సౌండ్ ప్రూఫ్ రూమ్తో, అత్యాధునికమైన వైద్య విధానాలతో వినికిడి పరీక్షలు నిర్వహించబడుతున్నాయి. దానికోసం కొత్తగా రిథమ్ అని స్పీచ్ అండ్ హియరింగ్ సెంటర్ని స్థాపించడం జరిగింది. ఇక్కడ మాటలు రాని పిల్లలకి, ఆటిజం పిల్లలకి, ADHD పిల్లలకి, మెంటల్లీ రిటార్డేషన్ పిల్లలకి, స్పెషల్ ఎడ్యుకేషన్ అవసరమైన పిల్లలకి, అన్ని రకాలమైన పిల్లలకి, ఎవరైతే ఫోన్లకి వాటికి ఎడిక్ట్ అయ్యి మాటలు రాకుండా వెనకబడి ఉంటారో అలాంటి పిల్లలకి మొత్తానికి అందరికీ కూడా ఇక్కడ స్పీచ్ థెరపీ ఇవ్వబడుతుంది. మరియు వినికిడి పరీక్షలు అనేది అత్యాధునికమైన వినికిడి పరీక్షలు అంటే మీకు నెల్లూరులో ఇప్పటి వరకు ఎక్కడా చూడని విధంగా పొగతోటలో సౌండ్ ప్రూఫ్ రూమ్తో అత్యాధునికంగా మనం ఈ యొక్క ఆడియాలజీ సెంటర్ని నిర్వర్తిస్తున్నాం. ఇక్కడ ముసలి వాళ్ళకి దగ్గర నుంచి పిల్లలకి 0 to 70 years కాదు, ముసలి వారి వరకు అందరికీ కూడా అన్ని రకాలమైన వినికిడి పరీక్షలు నిర్వహించబడి వాళ్ళకి అవసరమైన వినికిడి యంత్రాలని అత్యధికమైన తక్కువ రేట్లతో అందరికీ అందుబాటు ధరలో అందించడమే ధ్యేయంగా ఈ యొక్క రిథమ్ని మనం ఈరోజు స్థాపించడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా మీరు ఒకసారి రండి, చూడండి, మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ మీరు 10 మందికి చెప్పండి. మా సెంటర్కి వచ్చి దీని యొక్క ప్రత్యేకతలు తెలుసుకోండి. ఈ యొక్క రిథమ్ని మనకి గౌరవనీయులైన నెల్లూరు జిల్లా వైద్యాధికారి పెంచలయ్య గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం నిర్వహించడం. దీనికి ముఖ్య అతిథిగా ఐఎంఏ జి అశోక్ గారు కూడా పాల్గొనడం జరిగింది. కావున మీరు ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మా క్లినిక్ రండి, మీ యొక్క వినికిడి పరీక్షలు తెలుసుకోండి, మీ యొక్క వినికిడి సామర్థ్యం తెలుసుకొని మీకు ఎలా ఉంది అనేది తెలుసుకొని దాని ప్రకారంగా మీరు మరింత మంచి వినికిడి రావడానికి మేము రిథమ్ అనేది మీకు ఎప్పుడు సహాయపడుతుందని చెప్తున్నాం. నేను Suresh, psychologist in Rhythm hospital.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.